Hello friends, Sunday వచ్చిందంటే చాలామంది ఎంతో ఇష్టంగా తినే Food Chicken. Chicken ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. చాలా తక్కువ పదార్థాలతో రుచికరంగా Chicken Fry చేసుకుంటే ఒక్క ముక్క కూడా వదలకుండా ఎంతో ఇష్టంగా తింటారు. Chicken చేయడం కష్టం అనుకునేవారు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా కడాయిలో నాలుగు స్పూన్ల నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత సన్నని మంటపై సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చిలను నూనెలో వేసి రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు Chicken వేసుకొని అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కొంచెం మంట పెంచుకొని రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని సన్నని మంటపై ఒక పదహైదు నిమిషాల పాటు చికెన్ను ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ముక్క ఉడికిన తర్వాత టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ కారం పొడి వేసి కలుపుకోవాలి. కారం ఎక్కువగా ఇష్టపడేవారు అర టీ స్పూన్ కారం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక tea spoon chicken masala powder వేసుకొని బాగా కలుపుకోవాలి. Chicken fry రెడీ అయినట్లే. చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఇలా రుచికరమైన చికెన్ ఫ్రైని అన్నం, చపాతీ లేకపోయినా ఉత్త ఫ్రై అయినా సరే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.